భక్తులందరికీ నమస్కారం అండి. దేవి అనుగ్రహం ఛానల్కి స్వాగతం. ఈరోజు పాల్గొన మాసపు శుక్రవారం. పైగా మార్చి ముప్పయో తేదీన ఉగాది రాబోతుంది. ఈ ఉగాది లోపు అమ్మవారి కథలను విన్నట్లయితే అమ్మ అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. పూర్వం శ్రీ మహావిష్ణువు రాక్షసులతో పదివేల సంవత్సరాలు మహాయుద్ధం చేశాడు. యుద్ధం భయంకరంగా భీకరంగా జరగడంతో విష్ణువు బాగా అలసిపోయాడు. ఎక్కుపెట్టి ఉన్న ధనస్సు అలాగే సమాంతరంగా ఉన్న ప్రదేశంలో నేలకు ఆంచి విల్లుపై కొనకు గడ్డమాంచి శరీర భాగం ధనస్సుపై మోపి కన్నులు మూసుకొని విశ్రాంతి తీసుకున్నాడు. యుద్ధం చాలా కాలం చేసినా అలసటతో వెంటనే గాఢ నిద్ర పట్టేసింది. విష్ణువు చాలా కాలం అలా నిద్రలో ఉండిపోయాడు. దేవతలు యజ్ఞం చేయాలని, యజ్ఞప్రభువు అయిన విష్ణుమూర్తి అనుమతి పొందాలని బ్రహ్మ శివునితో కలిసి వైకుంఠం వెళ్ళారు. అక్కడ విష్ణుమూర్తి కనపడలేదు. బ్రహ్మదేవుడు దివ్య దృష్టితో వెతికాడు. యుద్ధం ముగిసి నిశ్శబ్దంగా ఉన్న యుద్ధరంగంలో నిలబడి ధనస్సుపై తల ఆనించి నిద్రపోతున్న విష్ణుమూర్తి అందరూ కలిసి అక్కడకు వెళ్ళారు. దేవతల అలికిడి ప్రార్థన గాఢ నిద్రలో ఉన్న విష్ణువుకి మెలకువ లేకపోయింది. దేవతల హితం కోసం చేసే యజ్ఞం ఆపడానికి వీలు లేదు. ఇంద్రుడు, బ్రహ్మ, శంకరులను విష్ణువుని నిద్రలేపే ఉపాయం ఆలోచించమని కోరారు. బ్రహ్మదేవుడికి ఒక ఉపాయం తట్టింది. వెంటనే ఒక చెదపురుగును సృష్టించాడు. దానితో విష్ణువు ఆనుకొని పడుకొని ఉన్న వింటినారిని కొరికి ధ్వంసం చేయమని చెప్పాడు. అప్పుడు ధనస్సు జారిపడుతుంది, విష్ణువు మేలుకుంటాడు అని తన ఉపాయం అందరికీ చెప్పాడు. దేవతలందరూ కూడా అంగీకరించారు. కానీ చెదపురుగు ఒక ధర్మ సందేహం బ్రహ్మను అడిగింది. బ్రహ్మదేవ, విష్ణుమూర్తికి నిద్రాభంగం చేయటం మహాపాపం కదా. నిద్రాభంగం, కథాభంగం, దాంపత్య భంగం, తల్లి బిడ్డలను విడదీయటం బ్రహ్మహత్యతో సమానమైన మహాపాపాలు అంటారు. దేన్నైనా భక్షించడం నా స్వభావమైనా ఇంత పాపం చేయటం వలన నాకు దక్కే ఫలం ఏమిటి? బ్రహ్మదేవుడు ఆ చెదపురుగుతో, వమ్రి, నీకు యజ్ఞంలో భాగం కల్పిస్తాను. యజ్ఞం చేసేటప్పుడు హోమగుండాలలో హవిస్సులు వేల్చేటప్పుడు అటు ఇటు చెదిరిపడే భాగాలు ఇక నుండి నీవే అవుతాయి. వాటిని భక్షించవచ్చు. ఇక త్వరగా విష్ణువుని నిద్రలేపి దేవకార్యం నెరవేర్చుము అని ఆదేశించాడు.
చెదపురుగు సరేనని వెళ్ళి నేలపై ఆనించి ఉన్న ధనస్సు కొనకు గల నారిని కొరికింది. వారి తెగటంతో ఎక్కుపెట్టి ఉన్న ధనస్సు పెద్ద శబ్దంతో ఎగిసిపడింది. భీకర భయంకర శబ్దం భూమి ఆకాశంలో ప్రతిధ్వనించింది. దేవతలందరూ ఆ శబ్దానికి భయపడ్డారు. భూమి కంపించింది. సముద్రాలు అల్లకల్లోలమయ్యాయి. బ్రహ్మాండంలో సంక్షోభం కలిగింది. అమంగళ సూచకంగా ఉల్కాపాతాలు, మహోత్పాతాలు జరిగాయి. సూర్యుడు అస్తమించాడు. చీకట్లు దట్టంగా వ్యాపించాయి. దేవతలందరూ భయభ్రాంతులై బ్రహ్మ శివులను రక్షించమని ప్రార్థించారు. కొంతసేపటికి చీకట్లు తొలగిపోయి వెలుగులో విష్ణువు వంక చూసి భయపడ్డారు, నిశ్చేష్టులయ్యారు. ధనస్సు పై కొనకు ఆనించి ఉన్న విష్ణువు శిరస్సు తెగిన వింటినారికి క్షణంలో తెగి ఎగిరి ఎటో పడిపోయింది. దేవతలందరూ కూడా తమ రక్షకుడైన విష్ణువు శిరస్సు తెగిపోవటంతో భయపడి దుఃఖపడసాగారు. బ్రహ్మ తేరుకొని దేవతలకు ధైర్యం చెబుతూ, దైవ సంఘటన తప్పించుకోవటం ఎవ్వరి వల్ల కాదు. దేహం ధరించిన వారికి సుఖదుఖాలు తప్పవు. శంకరుడు ఒకప్పుడు నా శిరస్సు ఖండించాడు. శివునికి శాపవశాన లింగపాతం జరిగింది. ఇప్పుడు విష్ణువు శిరస్సు ఎక్కడో సముద్రంలో పడిపోయింది. ఈ సంఘటన వెనుక ఏదో కారణం దాగి ఉంది. మనమందరం ఇప్పుడు చేయవలసింది ఒక్కటే. త్రిమూర్తులు సృష్టించిన మహామాయ, మహావిద్య, మహాదేవిని మనం ధ్యానించుదాం. ఆదిపరాశక్తి తల్లి మనకు మార్గం చూపుతుంది. దేవతలందరూ కూడా జగన్మాతను ప్రార్థించారు. హే దేవి మహామాయ, నమో నమః. విశ్వ ఉత్పత్తికి నీవే కారణమని, నీవు శుభములు ప్రసాదిస్తావు. నిర్గుణ రూపిణివి, సర్వభూతేశ్వరివి, జగన్మాతవు, శంకరుని కోర్కెలు తీర్చేదానివి. మా విన్నపం ఆలకించుము. హే జగజ్జనని, నీ అనంత వైభవం తెలిసిన వారు సకల లోకాలలో ఎవరూ లేరు. సకల విశ్వాసాన్ని నీవే సృష్టిస్తున్నావు. వేదవాక్కులే దీనికి ప్రమాణం. అయినా నీవు కనపడకుండా ఉంటావు. అమ్మా, నీ ఆదేశం ప్రకారం సృష్టిని పరీక్షిస్తున్న విష్ణువు శిరస్సు తెగిపడిన సంగతి తెలియదా? ఆయన నీ పాదసేవకుడు కదా. ఇలా జరగటమేమిటి? మేము చేసిన దోషాలకు శిక్ష ఆయనకు పడిందా? లేదంటే ఈ సంఘటనకు అర్థమేమిటి? ఏదైనా శాపం ఉందా? అమ్మా, విష్ణువుని జీవింపజేయి, మమ్మల్ని కాపాడుము అని పలు విధాల పలు రకాల ప్రార్థనలు చేశారు. మహేశ్వరి ప్రసన్నురాలు అయ్యింది. కనిపించకుండా ఆకాశవాణి రూపంలో, దేవతలారా, మీ స్తుతులకు ప్రసన్నురాలు అయ్యాను. విశ్వంలో ఏ కార్యము అకారణంగా జరగదు. విష్ణుమూర్తి శిరస్సు ఇలా తెగిపడటానికి కారణం ఉంది. ఒకసారి విష్ణుమూర్తి వైకుంఠంలో తన పాదాల వద్ద ఉన్న లక్ష్మీదేవిని చూసి అకారణంగా నవ్వాడు. లక్ష్మీదేవికి ఎందుకు అలా నవ్వాడో అర్థం కాలేదు. తనకు మరో స్త్రీని సవతిగా తెస్తున్నాడేమో, అందుకే నవ్వాడేమో అనిపించింది. ఏ స్త్రీ సవతి రావటం సహించదు. ఆమెలో తామసీ శక్తి ప్రవేశించింది. తీవ్రమైన కోపంతో భర్తను నీ శిరస్సు తెగిపడుగాక అని శపించింది. ఆ శాపం ఇవ్వటం కూడా దైవకార్యం కొరకే. ఇప్పుడు నేను విష్ణువుని బ్రతికిస్తాను. లక్ష్మీదేవి శాపం ఇవ్వడానికి గల కారణం చెబుతాను. హయగ్రీవుడనే రాక్షసుడు నా కోసం తీవ్రమైన తపస్సు చేశాడు. నేను ప్రసన్నురాలునై ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాను. అతను మరం లే మరణం లేని వరం అడిగాడు. నేను పుట్టిన ప్రతి జీవి మరణించక తప్పదు కనుక వేరే వరం ఏదైనా కోరుకోమని చెప్పాను. అప్పుడు అతను ఆలోచించి తన మరణం తనలాంటి హయగ్రీవుని చేతిలోనే జరగాలి, వేరెవ్వరి చేతిలో నా మరణం ఉండకూడదు అని వరం కోరాడు. నేను తదాస్తు అని ఆ వరం ఇచ్చి అంతర్ధానమయ్యాను. ఆ రాక్షసుడు వరగర్వంతో వేదాలను తన దగ్గర ఉంచుకొని మునులను దేవతలను దారుణంగా హింసించసాగాడు. అతని సంహారం చేయాలంటే మరో హయగ్రీవుని సృష్టించాలి. మీరు అందమైన గుర్రపు తలను తీసుకురండి. దేవశిల్పి ఆ తలను విష్ణువు మొండానికి అతుకుతాడు. నేను ప్రాణప్రతిష్ఠ చేస్తాను. విష్ణువు హయగ్రీవ రూపం దాల్చి రాక్షసుణ్ణి సంహరించి వేదాలు బ్రహ్మకు తెచ్చి ఇస్తాడు. ద దేవకార్యం పూర్తి అయిన తర్వాత విష్ణువు తన పూర్వపు శిరస్సుని ఆకారాన్ని తిరిగి పొందగలడు అని పలికింది. ఆకాశవాణి రూపంలో జగన్మాత మాటలు విన్న దేవతలు దేవశిల్పిని పిలిచారు. గుర్రపు తలను ఒకటి ఖండించి తెచ్చి ఇచ్చారు. విష్ణువు మొండానికి ఆ శిరస్సు దేవశిల్పి నేరుగా అతికించాడు. అమ్మవారు విష్ణుమూర్తిని పునర్జీవితుని చేసింది. హయగ్రీవునిగా అవతారం దాల్చిన నారాయణుడు హయగ్రీవ రాక్షసుణ్ణి సంహరించి వేదాలను తెచ్చి బ్రహ్మదేవుడికి ఇచ్చి వైకుంఠం చేరాడు. వైకుంఠం చేరగానే విష్ణుమూర్తి రూపం తిరిగి పొందాడు.
హయగ్రీవ అవతార చరిత్ర విన్న శౌనకాది మునులకు మధుకైటభ రాక్షస సంహార వృత్తాంతం వినాలని కుతూహలం కలిగింది. వారు సూత మహర్షితో, మహర్షి, మహాసముద్రంలో విష్ణువు మధుకైటభులతో ఐదు వేల సంవత్సరాలు చేసిన యుద్ధం గురించి చెప్పండి. సకల సృష్టి నీటిలో మునిగిపోయి ఉన్నప్పుడు మధుకైటభులు ఎలా జన్మించారు? వారిని విష్ణువు ఎలా సంహరించాడు అని ప్రశ్నించాడు.
సూత మహర్షి వారితో మధుకైటభుల కథ చెబుతున్నారు, శ్రద్ధగా వినండి అని చెప్పసాగారు.
పూర్వం మహాప్రళయం సంభవించి ముల్లోకాలు సముద్రంలో మునిగిపోయాయి. నారాయణుడు ఒక్కడే యోగ నిద్రలో శేషతల్పంపై నిద్రిస్తున్నాడు. ఆయన చెవుల నుండి గులుకు జారి కింద పడింది. ఆ గులిమి ఉండల నుండి మధుడు, కైటభులు అనే ఇద్దరు రాక్షసులు జన్మించారు. మహాబలవంతులు అయ్యారు. సముద్ర జలాలలో తిరిగే వారికి ఒకరోజు సందేహం వచ్చింది. కారణం లేకుండా కార్యం జరగదు అంటారు. సర్వం నీటిలో ఎందుకు నిండిపోయి ఉంది? దీనికి ఆధారమేమిటి? మనమిద్దరం ఎలా జన్మించాం? మన జన్మకు కారకులు ఎవ్వరు? అంతా ఆశ్చర్యంగా ఉంది అని చర్చించుకుంటూ కైటభుడు అన్నాడు. మధు, మనం జన్మించడానికి, ఈ నీటిలో ఉండటానికి వెనక ఏదో శక్తి ఉంది. ఆ శక్తియే ఈ నీటిని కూడా సృష్టించి ఉంటుంది. నా బుద్ధికి తోచింది చెప్తాను అన్నాడు. అప్పుడే ఆకాశం నుండి ఒక మనోహర శబ్దం వినిపించింది. మధుకైటభులు ఇద్దరూ ఆ శబ్దాన్ని పదే పదే మననం చేసుకుంటూ మనసులో పదిలపరుచుకున్నారు. శుభసూచకంగా ఆకాశంలో పెద్ద మెరుపు మెరిసింది. మధుకైటభులు ఇద్దరూ తమకు వినపడింది శక్తి మంత్రం అని నిర్ధారించుకున్నారు. మధుకైటభులు నిరాహారులై ఏకాచిత్తంతో వెయ్యి సంవత్సరాల పాటు ఆ మంత్రం జపిస్తూ తపస్సు చేశారు. మహాశక్తి ప్రసన్నురాలు అయింది. ప్రత్యక్షమై వరం కోరుకోమంది. మధుకైటభులు ఇద్దరు తాము కోరుకునే విధంగా స్వేచ్ఛామరణం ప్రసాదించమన్నారు. అమ్మవారు తదాస్తు అని అదృశ్యమైంది. స్వేచ్ఛామరణం వారి చేతిలోకి వచ్చేసరికి మధుకైటభులు ఇద్దరికీ గర్వం, అహంకారాలు వచ్చాయి. ఇష్టం వచ్చినట్లు సముద్రంలో క్రీడిస్తూ తిరగసాగారు. ఒకరోజు వారికి పద్మాసనంపై కూర్చుని తపస్సు చేసుకుంటున్న బ్రహ్మదేవుడు కనిపించాడు. వారు అతని దగ్గరకు వెళ్ళి తమతో యుద్ధం చేయమన్నారు. లేదంటే పద్మాసనమును వదిలి పారిపోమ్మని చెప్పారు. బ్రహ్మదేవుడికి ఏం చెయ్యాలో ఏం చెప్పాలో తోచలేదు. చూస్తుంటే మహాకాయులు మహాబలవంతులలాగా ఉన్నారు. వీరితో యుద్ధం చేసి గెలవడం కష్టం. పోనీ మంచిగా చెబుదామంటే వినేట్టు లేరు. సామధాన దండోపాయాలు పనికిరావు. భేదపాయం ఒక్కటే, అదేమిటో తెలియటం లేదు. ఆదిశేషుడి మీద నిద్రపోతున్న తండ్రి విష్ణుమూర్తిని నిద్రలేపుతాను. ఆయన ఈ రాక్షసుల సంగతి చూసుకుంటాడు అని తలచి విష్ణువు దగ్గరకు వెళ్ళి స్తుతిస్తూ నిద్రలేపాడు. బ్రహ్మదేవుడు ఎంత స్తుతించినా విష్ణువు నిద్రలేవలేదు. అప్పుడు బ్రహ్మకు అర్థమైంది అది యోగనిద్ర అని. ఆ యోగనిద్రాదేవినే స్తుతించి విష్ణువుని వదిలివేయమని ప్రార్థన చేద్దాం అనుకున్నాడు. అనేక విధాలుగా సృష్టించాడు.
అమ్మా జగన్మాత, యోగ నిద్రాదేవిగా విష్ణువుని నిద్రావసుణ్ణి చేశావు. నీ శక్తి అమోఘం. మధుకైటభులు అనే ఈ ఘోర రాక్షసులు నన్ను చంపాలని అనుకుంటున్నారు. విష్ణువు వివసుడై నీ యోగ నిద్రలో ఉన్నాడు. నేను భయభీతుడినై ఉన్నాను. విష్ణువుని నా రక్షణకు విడిచిపెట్టు, లేదా ఈ రాక్షసులను నీవే సంహరించు. నీ ఇష్టం తల్లి, నీకు ఏది నచ్చితే అదే చెయ్యి. నా మరణం వీరి చేతిలో జరగాలని నీవనుకుంటే నీకు అది అపకీర్తి అవుతుంది. నీవే నన్ను సంహరించు, నాకు అంతకు మించిన భాగ్యం లేదు అని బ్రహ్మ చేసిన స్తుతులకు అమ్మవారు ప్రసన్నురాలు అయింది. తామసీ శక్తి అయిన యోగనిద్ర నారాయణ్ణి వదిలివేసింది. విష్ణువులో కదలిక వచ్చింది. నిద్రాదేవి నారాయణ్ణి నేత్ర, ఆస్య, నాసిక, బాహు, హృదయ వక్షస్థలము నుండి బయటకు వచ్చి ఆకాశంలో నిలిచింది. విష్ణువు ఆవలిస్తూ లేచి భయంగా నిలబడ్డ బ్రహ్మను చూశాడు. గంభీర స్వరంతో, పద్మసంభవ, తపస్సు చేయటం వదిలి ఎందుకు ఇలా వచ్చి నిలిచావు? ఏం జరిగింది? విచారణ వదనంతో భయం భయంగా కనపడుతున్నావు అని అడిగాడు. బ్రహ్మ నమస్కరిస్తూ, తండ్రి నారాయణ, నీ చెవి గులుగు నుండి పుట్టిన మధుకైటభులనే రాక్షసులు నన్ను చంపడానికి వచ్చారు. భయపడి నీ దగ్గరకు వచ్చాను. నీవే వారిని శిక్షించి నన్ను కాపాడాలి అని ప్రార్థించు. విష్ణువు అభయమిస్తూ, బ్రహ్మదేవా, భయపడకు, వారిని నేను సంహరిస్తాను అని అంటుండగానే మధుకైటభులు అక్కడకు వచ్చారు. బ్రహ్మకు విష్ణువు అభయం ఇవ్వటం చూసి హేళనగా నవ్వుతూ, ఓ బ్రహ్మ, పారిపోయి ఇతనిని శరణు వేడుతున్నావా? ఈయన కళ్ళ ముందే నిన్ను చంపుతాము, తర్వాత ఇతని పనిపడతాం. మహాసర్పం మీద కులుకుతూ కూర్చున్నాడు. మమ్మల్ని శరణు వేడుకో, లేదా యుద్ధం చేయి అని గర్జించారు. విష్ణువు వారి ముందుకు వచ్చి, మధుకైటభులారా, ముందు నాతో యుద్ధం చేయండి. మీ గర్వం మదం అణిచివేసి సంహరిస్తాను అని యుద్ధానికి ఆహ్వానించాడు. మధుకైటభులు ఇద్దరూ ఆగ్రహం చెందారు. ముందుగా మధుడు పోరాటానికి దిగాడు. కైటభుడు నిలబడి చూడసాగాడు. మల్ల యుద్ధం జరుగుతోంది. మధుడు అలసిపోగానే కైటభుడు యుద్ధానికి వచ్చాడు. ఇలా మధుడు తర్వాత కైటభుడు, కైటభుడు తర్వాత మధుడు విష్ణుమూర్తితో యుద్ధం చేయసాగారు. బ్రహ్మదేవుడు ఆకాశంలో యోగనిద్రాదేవి ప్రేక్షకులుగా చూస్తుండగానే ఐదు వేల సంవత్సరాలు గడిచిపోయాయి. విష్ణువు ఇద్దరితో ఇలా విరామం లేకుండా యుద్ధం చేసి అలసిపోసాగాడు. ఎందుకిలా జరుగుతోంది అని ఒక్క క్షణం యుద్ధం ఆపాడు. మధుకైటభులు ఇద్దరూ విజయగర్వం పొంది, హే విష్ణు, అలసిపోయావా? యుద్ధం చేసే ఓపిక లేదా? అయితే శరణు వేడి దాసుడివి అవ్వు, లేదా మా చేతిలో చనిపో అని పలికాడు.
విష్ణువు వారితో, మీరిద్దరూ ఒకరి తర్వాత ఒకరు విశ్రాంతి తీసుకుంటూ పోరాడుతున్నారు. నేను ఒక్కడినే విశ్రాంతి లేకుండా యుద్ధం ఐదు వేల సంవత్సరాలు పోరాడాను. ధర్మయుద్ధ నియమాలు మీకు తెలియనివి కావు. అలసిపోయిన వారికి విరామం ఇవ్వటం ధర్మం. కాస్త విశ్రాంతి తీసుకుని యుద్ధం చేస్తాను. ధర్మం తప్పను అన్నాడు. వారు అంగీకరించి దూరంగా నిలబడ్డారు. విష్ణువు దివ్య దృష్టితో మనసులో ఆలోచించగా అసలు కారణం తెలిసింది. దేవీ కృపతో వారికి స్వేచ్ఛామరణం వరంగా లభించిందని, ఇంతకాలం వృధాగా యుద్ధం చేశాను, ఆ పరాశక్తినే శరణు వేడుతాను, వీరి సంహారానికి మార్గం లభిస్తుంది అని ఆకాశం వంక చూశాడు. అక్కడ నిలబడి చూస్తూ ఉన్న యోగనిద్ర మహాశక్తి కనిపించింది. ఆమెకు నమస్కరిస్తూ, నీ వరం చేత గర్వం చెందిన మధుకైటభులు బ్రహ్మదేవుణ్ణి చంపడానికి వచ్చారు. నేను ఐదు వేల సంవత్సరాలు పోరాడి అలసిపోయాను. స్వేచ్ఛామరణం వరం కల వీరిని సంహరించే మార్గం నీవే చెప్పాలి తల్లి, లేదా వీరు బ్రహ్మను నన్ను చంపడానికి వెనకాడరు అని ప్రార్థించాడు. పరాశక్తి ప్రసన్నురాలై, శ్రీహరి, ఈ రాక్షసులను వారికి కలిగిన అహంకారం గర్వంతోనే మోసగించి సంహరించాలి. వేరే దారి లేదు. నేను నా చూపులతో వారిని సమ్మోహనపరుస్తాను. ఆ మాయలో ఉండగా వారిని నీవు సంహరించు అని ఉపాయం చెప్పింది. పరాశక్తి మధుకైటభులకు సుందర రూపంలో కనిపించి సమ్మోహనంగా చూసింది. వీరిరువురు ఆమె మోహమాయలో బందీలు అయ్యారు. అదే క్షణంలో విష్ణువు వారితో, మధుకైటభులారా, మీ ఇద్దరి యుద్ధ కౌశల్యం నాకు నచ్చింది. ఎంతోమంది రాక్షసులతో పోరాడాను, కానీ మీ వంటి మహాబలశాలులను చూడలేదు. మీ బాహుబలానికి సంతుష్టి చెంది వరమిస్తున్నాను. కావలసింది కోరుకోండి అన్నాడు. అందమైన సుందరి ముందు విష్ణువు పొగిడి వరమిస్తాను అంటే వారి అభిమానం ముంచుకు వచ్చింది. మాయాదేవి వంక తదేకంగా చూస్తూ విష్ణువుతో గర్వంగా, హరి, మహాబలవంతులం, నీవు మాకు వరమిచ్చేదేమిటి? మేమే నీకు ఇస్తాము. నీ పోరాటం మాకు నచ్చింది, కోరుకో అని అడిగింది ఇస్తాం అన్నారు. మహాశక్తి వీరి వంక తదేకంగా చూస్తూ చిరునవ్వుతో చూస్తోంది. విష్ణువు పరాశక్తి దయతో సంహరించే ఉపాయం లభించింది అనుకుని వారితో, మధుకైటభులారా, మీరు నా చేతిలో సంహరించబడాలి. ఇదే నేను కోరుకునే వరం అని అడిగాడు. రాక్షసులు ఇద్దరూ ఆశ్చర్యపోయారు. మోహంలో పడి తమ మరణం తామే కోరుకుంటున్నాం అనుకున్నారు. తప్పించుకునే మార్గం ఆలోచించసాగారు.
చుట్టూ నీరు కనపడింది. వారికి ఉపాయం తట్టింది. విష్ణువుతో, హరి, నీ చేతిలో మేము తప్పక హతులమవుతాం. కానీ ఒక్క మాట, నీవు మాకు ఒక వరం ఇస్తాను అన్నావు కనుక మమ్మల్ని నీవు నీరు లేని ప్రదేశంలో సంహరించాలి. ఇది మాకు నీవిచ్చే వరం అన్నారు. విష్ణువు నవ్వుకొన్నాడు. సరేనని అన్నాడు. సుదర్శన చక్రాన్ని తరలించాడు. అది రాగానే తన ఉరువులను అంటే తొడలను విశాలంగా పెంచాడు. నీళ్లపై నిర్జలమైన విశాల ప్రదేశం సిద్ధించింది. మధుకైటభులను చూసి, దానవులారా, మీరు కోరినట్లు నీరు లేని విశాల ప్రదేశం ఇదే. ఇక్కడ మీ శిరస్సులు సుదర్శనంతో ఖండిస్తాను అని అన్నాడు. రాక్షసులకు మతిపోయింది. ఏం చెయ్యాలో తోచలేదు. ఒక్క క్షణం ఆలోచించి తమ శరీరాలను వెయ్యి యోజనాల విస్తీర్ణానికి పెంచి సంహరించమన్నారు. విష్ణువు నవ్వుకొని తన ఊరువులని రెండు వేల యోజనాలకు పెంచి సుదర్శన చక్రంతో వారి శిరస్సులను ఖండించాడు. తలలు మొండాలు విష్ణువు తొడల మీద రాలిపడ్డాయి. మధుకైటభులు నిహతులయ్యారు. మధుకైటభుల శరీరాల నుంచి కొవ్వు ప్రవహించి సాగరమంతా కూడా వ్యాపించింది. తర్వాత కాలంలో అదే భూమి అయ్యింది. అందుకే మృత్తిక అంటే మట్టి తినరానిది అయ్యింది. శౌనకాది మునులారా, ఇదే మధుకైటభుల కథ. మహావిద్య, మహామాయ, పరాశక్తిని మించిన దైవం ముల్లోకాలలో లేదు. నిర్గుణంగానో సుగుణంగానో మనం నిత్యం ఆ ఆదిపరాశక్తిని పూజించాలి.